राष्ट्रीय स्वयंसेवक संघ 100 साल की राष्ट्र की सेवा एक बहुत ही गौरवपूर्ण स्वर्णिम पृष्ठ है। मातृभूमि के कल्याण के लिए अपना जीवन समर्पित ऐसा राष्ट्रीय स्वयंसेवक संघ दुनिया का ये सबसे बड़ा एनजीओ है एक प्रकार से, और देश गर्व करता है राष्ट्रीय स्वयंसेवक संघ की इस 100 साल की भव्य समर्पित यात्रा को, और हमें प्रेरणा देता रहेगा।
అది ఎన్జిఓ కాదు, ప్రభుత్వాన్ని నడిపే శక్తి, నడుపుతున్న శక్తి. కనుక దాన్ని ఎన్జిఓ అనడం పచ్చి అబద్ధం. ఏ వల్లభాయ్ పటేల్నైతే మావాడు, ఆర్ఎస్ఎస్కు దగ్గరివాడు అని చెప్పుకుంటున్నారో ఆయన ఆధ్వర్యంలోనే నిషేధం విధించబడింది. ఈ జెండా ఎగరేయడాన్ని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఎప్పుడైనా జరిపిందా? 1947 నుంచి 2001 దాకా వాళ్ళు త్రివర్ణ పతాకాన్ని ఎగరేయడానికి కూడా వ్యతిరేకించారు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ జెండా ఎగరేయడానికి వీల్లేదని వాళ్ళను పోలీసులకు అప్పగించారు. మా కార్యాలయంలోకి జొరబడి జెండా ఎగరేస్తున్నారు అనేది ఒక నేరంలాగా చూపెట్టారు. మిత్రులారా, ఆగస్టు 15 భారత స్వాతంత్ర్య దినోత్సవం. ఆ సందర్భంగా ఢిల్లీలో ఎర్రకోట శిథిలాలపై నుంచి ప్రధానమంత్రి దేశాన్ని ఉద్దేశించి స్వాతంత్ర్య దిన ఉపన్యాసం చేస్తారు. ఇది దశాబ్దాలుగా సాగుతూ వస్తున్న ఆనవాయితీ. ఆ రోజు ఆ ప్రసంగంలో దేశం ముందున్న సమస్యలేమిటి, దేశం ఆ సమస్యలను ఎట్లా ఎదుర్కోబోతున్నది, ప్రభుత్వ విధానం ఏముండబోతుంది, అటువంటి స్థూలమైన విషయాలు మాట్లాడుతూ ఉంటారు. కానీ నిన్న 2025 ఆగస్టు 15న స్వాతంత్ర్య దినోత్సవ ఉపన్యాసంలో ప్రధాని నరేంద్ర మోడీ అటువంటి స్థూలమైన విషయాలు, అమెరికాతో లేదా పాకిస్తాన్తో యుద్ధం విషయం, అటువంటి అనేక విషయాలు మాట్లాడారు. వాటితో పాటే స్వాతంత్ర్య దినోత్సవ ఉపన్యాసంలో ఉండడం అనుచితమైన కొన్ని మాటలు కూడా మాట్లాడారు. 100 సంవత్సరాల కింద స్థాపించబడిన ఆర్ఎస్ఎస్ 100 సంవత్సరాల జాతి సేవ గర్వకారణం, మహత్తరం. మాతృభూమి కోసం వ్యక్తి నిర్మాణం, రాష్ట్ర నిర్మాణం అంటే జాతి నిర్మాణం చేస్తూ ఎందరో స్వయం సేవకులు తమ జీవితాలను అంకితం చేశారు. ఇది ప్రపంచంలోకెల్లా అతిపెద్ద నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్, ప్రభుత్వేతర స్వచ్ఛంద సంస్థ. 100 సంవత్సరాల పాటు ఎందరో స్వయం సేవకులు అకుంఠితమైన అంకిత దీక్ష చూపారు. అది మనకు ప్రేరణగా నిలుస్తుంది. ఎర్రకోట శిథిలాలపై నుంచి వారి సేవలను తలుచుకుంటున్నాను అన్నారు. ఎర్రకోట మీద ప్రధానమంత్రి చేసే స్వాతంత్ర్య దిన ఉపన్యాసం ఒక పార్టీ వ్యవహారం కాదు. ఒక పార్టీ ఎన్నికల్లో గెలిచి అధికారంలో ఉండవచ్చు. ఆ అధికారంలో ఉన్నందువల్ల ఆ ప్రధానమంత్రికి ఎర్రకోట శిథిలాలపై నుంచి స్వాతంత్ర్య దినోత్సవ ఉపన్యాసం చేసే అవకాశం రావచ్చు.
కానీ అది ఆ పార్టీకి సంబంధించిన వ్యవహారం కాదు. ఆ పార్టీకి లేదా ఆ పార్టీ మాతృ సంస్థకు, ఆ పార్టీ నాయకులకు పొగడ్తలు అందజేయడానికి అది వేదిక కాదు. ఆయనకు ఆ పని చేయదలుచుకుంటే ఆయన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కార్యాలయానికి వెళ్ళి, నాగ్పూర్ వెళ్ళి ఏమైనా మాట్లాడొచ్చు, ఢిల్లీలో ఏమైనా మాట్లాడొచ్చు. స్వాతంత్ర్య దినోత్సవ ఉపన్యాసం అందుకు వేదిక కాదు. పూర్తి అనుచితమైన మాటలివి. అది దేశపు పండుగ అని మర్చిపోయి, దేశపు పండుగ అంటే అర్థం అది రాజ్యాంగబద్ధమైన లౌకికమైన గణతంత్ర రాజ్యపు పండుగ. ఆ రాజ్యాంగం మీద రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్కు గౌరవం లేదు, లౌకికవాదం మీద రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్కు గౌరవం లేదు, గణతంత్రం మీద గౌరవం లేదు. గణతంత్రం ఎందుకు మనకు అని savarkar, గోల్వాల్కర్ తమ పుస్తకాలలో రాసున్నారు. అంటే ఆర్ఎస్ఎస్ ఏ విలువలను ఆదర్శాలను వ్యతిరేకించిందో ఆ విలువలకు ఆదర్శాలకు వేదిక కావలసిన చోట ఆర్ఎస్ఎస్ను పొగడడం అనేది పూర్తిగా అనుచితం, అక్రమం. అది ఒక అంశం. నాలుగైదు అంశాలు దాని మీద మాట్లాడవలసి ఉంది. ఒకటి, ఆగస్టు 15 ఎర్రకోట జెండా వందనం అనేది ఒక పార్టీ వ్యవహారం కాదు. రెండు, జాతికి సంబంధించిన ఉపన్యాసం కాబట్టి జాతిలో అనేక విషయాలు మాట్లాడవచ్చు అనుకుంటే అక్కడ ఆయన నిన్న పొగిడిన సంస్థ ఈ దేశ జాతి పితను హత్య చేసి ఆ కేసులో ఉండిన సంస్థ, జాతిపిత హంతకులను స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలలో పొగడడం అనేది పూర్తిగా అనుచితం. మూడో అంశం, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అనే సంస్థ జాతిపిత హత్య కేసులో కుట్రలో నిందితులుగా నిషేధించబడిన సంస్థ. 1948 జనవరి 30న మహాత్మా గాంధీ హత్య జరిగింది. ఫిబ్రవరి 4న రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్కు ఆ హత్యలో సంబంధం ఉందని నిషేధం విధించడం జరిగింది. ఆ నిషేధం విధించిన సమయంలో కేంద్ర హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్, ఏ వల్లభాయ్ పటేల్నైతే మావాడు ఆర్ఎస్ఎస్కు దగ్గరివాడు అని చెప్పుకుంటున్నారో ఆయన ఆధ్వర్యంలోనే నిషేధం విధించబడింది. నిషేధం ఎత్తివేతకు వచ్చిన అనేక అభ్యర్థనలను ఆయన తిరస్కరించారు. వాళ్ళు క్షమాపణ పత్రం రాసి ఇచ్చి మేం మళ్ళీ ఇటువంటి పనులు చెయ్యము అని రాసి ఇచ్చిన తర్వాత మాత్రమే నిషేధం ఎత్తివేత జరిగింది. కనుక అటువంటి సంస్థ గురించి స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల్లో ప్రస్తావించడం, అది గౌరవపూర్వకంగా ప్రస్తావించడం పూర్తిగా అనుచితం. అది మాత్రమే కాదు, అది ఒక ప్రపంచంలోకెల్లా పెద్ద ఎన్జిఓ అని అన్నారు. నిజానికి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్కు అబద్ధాలనేవి పుట్టుకతో వచ్చినవి. వాళ్ళు ఏ విషయం మాట్లాడినా అందులో 90%, కొన్నిసార్లు 100% డిస్కౌంట్ ఇవ్వవలసి ఉంటుంది.
ఎన్జిఓనా? రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ప్రపంచంలోకెల్లా పెద్ద ఫాసిస్టు నిర్మాణం అని నిరూపించిన వాళ్ళు, విశ్లేషించిన వాళ్ళు ఎందరో ఉన్నారు. అది ప్రభుత్వేతర సంస్థ అని ఇవాళ ప్రధానమంత్రి అంటున్నాడు, కానీ ఆ ప్రధానమంత్రికి ఆదేశాలు ఇస్తున్న నాగ్పూర్ కేంద్రం 2014 వరకు అది ఒకవేళ ఎన్జిఓ అనడానికి అవకాశం ఉందే, కానీ ఇవాళ అది ఎన్జిఓ కాదు, ప్రభుత్వాన్ని నడిపే శక్తి, నడుపుతున్న శక్తి. కనుక దాన్ని ఎన్జిఓ అనడం పచ్చి అబద్ధం, హాస్యాస్పదం. అది మాత్రమే కాదు, అసలు స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలలో ఎవరైనా వ్యక్తులను ప్రస్తావించవచ్చునా? సంస్థలను ప్రస్తావించవచ్చునా? ప్రస్తావించినప్పటికీ స్వాతంత్రోద్యమంతో, వలస వ్యతిరేక ఉద్యమంతో సంబంధం ఉంటే ప్రస్తావించవచ్చును. కానీ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ 1925లో ఏర్పడి 1947 ఆగస్టు 15 వరకు ఏ ఒక్క బ్రిటిష్ వ్యతిరేక కార్యక్రమం తీసుకోలేదు, జాతీయోద్యమంలో పాల్గొనలేదు, స్వాతంత్రోద్యమంలో పాల్గొనలేదు. స్వయంగా దాని నాయకులు వినాయక దామోదర savarkar కానీ, మాధవ సదాశివ గోల్వాల్కర్ కానీ, మన పోరాటం బ్రిటిష్ వాళ్లతో కాదు, మన పోరాటం ముస్లింలతో, క్రైస్తవులతో, కమ్యూనిస్టులతో అని అక్షరాలా రాశారు. బ్రిటిష్ వాళ్లతో పోరాడనక్కర్లేదన్నారు. బ్రిటిష్ వారికి లొంగుబాటు పత్రాలు రాసిచ్చారు. బ్రిటిష్ వారితో అంటగాగారు. బ్రిటిష్ వారికి సహాయ సహకారాలు అందించారు. బ్రిటిష్ వారికి స్వాతంత్ర్యోద్యమం మీద ఇన్ఫార్మెంట్లుగా పనిచేశారు. వాళ్ళు ఇవాళ స్వాతంత్ర్యోద్యమ ఉపన్యాసంలో ప్రస్తావనకు రావడం అనేది తలకిందుల వ్యవహారం. అది మాత్రమే కాదు, పోనీ 1947 తర్వాత ఏమైనా దేశం కోసం ఏమైనా చేశారా? దేశ స్వాతంత్ర్యాన్ని పరిరక్షించడానికి ఏమైనా చేశారా? 1947 తర్వాత రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ లేదా దానికి ఉన్న అనేక అనుబంధ సంస్థలు, 200కు పైగా అనుబంధ సంస్థలు అంతా కలిసి సంఘ్ పరివారం దేశంలో జరిగిన ప్రతి మత కల్లోలాలలోనూ, ఇతర మతస్థుల మీద ద్వేష ప్రచారంలోనూ, ఇతర మతస్థులను ఊచకోత కోయడంలోనూ సంఘ్ పరివారానికి, స్వయంగా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్కు, దాని అనుబంధ సంస్థలకు ప్రత్యక్ష పరోక్ష సంబంధాలున్నాయని అనేక సమకాలిక కథనాలున్నాయి, పత్రికా కథనాలున్నాయి, ప్రచార సాధనాల కథనాలున్నాయి. విమర్శకులు మాత్రమే కాదు, తటస్థంగా ఉన్నవాళ్ళు, చివరికి ప్రభుత్వం నియమించిన న్యాయ విచారణ కమిషన్లు కూడా ఊచకోతలలో ఆర్ఎస్ఎస్ పాత్ర గురించి చెప్పింది, హింసాకాండలలో ఆర్ఎస్ఎస్ పాత్ర గురించి చెప్పింది. కొన్ని కేసులు న్యాయస్థానాల దాకా వెళ్ళి న్యాయస్థానాలు కూడా ఆర్ఎస్ఎస్ చేతులకు నెత్తురంటింది అని ప్రకటించాయి. అటువంటి సంస్థ గురించి స్వాతంత్ర్య దినోత్సవ ఉపన్యాసంలో ప్రస్తావించవచ్చునా? చిట్ట చివరిది, స్వాతంత్ర్య దినోత్సవం కదా, అసలు ఈ స్వాతంత్ర్యాన్ని, ఈ జెండా ఎగరేయడాన్ని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఎప్పుడైనా జరిపిందా? 1949 రాజ్యాంగం అమల్లోకి వస్తున్నప్పుడు రాజ్యాంగానికి వ్యతిరేకంగా రాశారు. 1947 నుంచి 2001 దాకా వాళ్ళు త్రివర్ణ పతాకాన్ని ఎగరేయడానికి కూడా వ్యతిరేకించారు. 2001లో ఒక కేసు జరిగింది నాగ్పూర్లో. కేసు నెంబర్ 176, 176 ఆఫ్ 2001 అంటారు. ముగ్గురు వ్యక్తులు తమను తాము హెడ్గేవార్ అనుచరులమని, శిష్యులమని చెప్పుకుని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ప్రధాన కార్యాలయంలోకి నాగ్పూర్లో ప్రవేశించారు. ప్రవేశించి 2001 జనవరి 26న జెండా త్రివర్ణ పతాకం ఎగిరేయడానికి ప్రయత్నించారు. వాళ్లను రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కార్యకర్తలు అడ్డుకొని జెండా ఎగరేయడానికి వీల్లేదని వాళ్లను పోలీసులకు అప్పగించారు. మా కార్యాలయంలోకి జొరబడి జెండా ఎగరేస్తున్నారు అనేది ఒక నేరంలాగా చూపెట్టారు. ఆ కేసు చాలా రోజులు నడిచింది. సాక్ష్యాధారాలు లేవు అని కేసు కొట్టేశారు. కానీ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఇచ్చిన ఫిర్యాదులో మా కార్యాలయంలో త్రివర్ణ పతాకం ఎగరేశారు అనేది ఆరోపణ. జాతి సేవలో ఉన్నానని చెప్పుకున్న సంస్థ కార్యాలయంలో త్రివర్ణ పతాకం ఎగరేయడం నేరమవుతుందా? నేరమని కేసు పెట్టారు. ఆ కేసు వివరాలు ఎవరికైనా తెలుస్తాయి. ఈ కేసులో ముగ్గురు నిందితులను న్యాయస్థానం నిర్దోషులుగా విడుదల చేసింది, ఎందుకంటే సాక్ష్యాధారాలు లేవని చెప్పింది. కానీ ఈ కేసు వల్ల 2001 వరకు ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యాలయంలో త్రివర్ణ పతాకం ఎగరేయలేదు అనే విషయం బయటపడింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు వాళ్లే త్రివర్ణ పతాకపు వారసులుగా, త్రివర్ణ పతాకపు గుత్తేదారులుగా మాట్లాడుతూ ఉన్నారు. సరే, ఇంతకు నరేంద్ర మోడీ ఇంత అనుచితంగా, ఇంత అక్రమంగా స్వాతంత్ర్య దినోత్సవ వేదిక మీద ఎందుకు ఆర్ఎస్ఎస్ను పొగడవలసి వచ్చింది? రెండు కారణాలున్నాయి. ఆర్ఎస్ఎస్కు నరేంద్ర మోడీకి మధ్య గత కొన్ని సంవత్సరాలుగా ఒక విభేదం, పైకి కనబడని ఒక ఘర్షణ సాగుతూ ఉన్నది. 2023 జనవరిలో భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడుగా జేపీ నడ్డా పదవీ కాలం అయిపోయింది. జేపీ నడ్డా స్థానంలో ఆర్ఎస్ఎస్ తన మనిషిని పెట్టాలని ఆదేశిస్తూ ఉన్నది. ఆ ఆదేశాన్ని నరేంద్ర మోడీ పక్కన పెడుతూ ఉన్నాడు. 2023 జనవరి నుంచి ఇప్పటి వరకు కొత్త అధ్యక్ష ఎన్నిక జరగలేదు. పాత అధ్యక్షుడికి పొడిగింపులు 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 చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ నరేంద్ర మోడీ మీద, అమిత్ షా మీద కోపంగా ఉన్నది. వాళ్లను బుజ్జగించడానికి, చల్లబరచడానికి ఇప్పుడు నరేంద్ర మోడీ ఆర్ఎస్ఎస్ను ఇంతగా పొగుడుతూ ఉన్నాడు. దానికన్నా మించిన మరొక కారణం ఉంది. 2025 జూలై 9న, అంటే 4-5 వారాల కింద, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సర్సంఘ్ చాలక్ అధిపతి మోహన్ భాగవత్ నాగ్పూర్లో ఒక పుస్తకావిష్కరణ సభలో మాట్లాడుతూ 75 ఏళ్లు రాగానే పదవి నుంచి దిగిపోవలసిందే, ఆయనకు 75 రాబోతున్నాయి అని ఒక మాట అన్నాడు. ఈ మాట భాగవత్ తన గురించి చెప్పుకున్నట్టుగా చెప్పుకున్నాడు, కానీ వాస్తవంగా అది నరేంద్ర మోడీకి వర్తిస్తుంది. నరేంద్ర మోడీకి సెప్టెంబర్లో 75 సంవత్సరాలు నిండుతాయి. నరేంద్ర మోడీ 2014 నుంచి 75 ఏళ్లు నిండాయి అనే పేరు మీద భారతీయ జనతా పార్టీ నుంచి అనేక మందిని పక్కన పెట్టాడు. వాళ్ళ నిర్ణయాధికారం లేకుండా చేశాడు. లాల్ కృష్ణ అద్వానీ, మురళీ మనోహర్ జోషి, సుష్మా స్వరాజ్ ఇటువంటి అనేక మంది ప్రభావశీల నాయకులను 75 ఏళ్లు నిండాయి అనే పేరుతో పక్కన పెట్టాడు. ఇప్పుడు ఆయనకే 75 నిండబోతున్నాయి. మరి దిగిపోతాడా? పదవీ విరమణ చేస్తాడా? ఈ పదవీ విరమణ చెయ్యమని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఒత్తిడి తేదలుచుకున్నది. అందుకు సూచనే మోహన్ భాగవత్ జూలై 9 ఉపన్యాసం. ఈ సందర్భంలో మోహన్ భాగవత్ను చల్లబరచాలి, మోహన్ భాగవత్ను బుజ్జగించాలి. అందుకోసం ఆగస్టు 15 ఎర్రకోట వేదికను అక్రమంగా వినియోగిస్తున్నాడు, దుర్వినియోగం చేస్తున్నాడు నరేంద్ర మోడీ.